అందరికీ నమస్కారం. ఏపీలో ఎప్పటి నుంచో nirudyoga bruthi కోసం మనైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. దీనిపైన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసిందనే చెప్పాలి. nirudyoga bruthi గురించి మరింత సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి. కొత్తగా మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మనము వీడియోలోకి వెళ్తే, మనము ఎప్పటి నుంచో ఈ nirudyoga bruthi మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల మేనిఫెస్టోలో. దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ ప్రక్రియ అనేది ఇప్పుడే మొదలయ్యింది. దశల వారీగా అంటే ఒక్కొక్క కేటగిరీకి ఈ nirudyoga bruthi అనేది ఇస్తూ వస్తున్నారు. మొదటగా వేద పండితులకి మూడు వేల రూపాయలు nirudyoga bruthi ఇవ్వడం జరిగింది. వేద పండితులకి nirudyoga bruthi ఇస్తాము అని ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం వలన మొదటగా ఏపీలో వేద పండితులకి nirudyoga bruthi పథకాన్ని అమలు చేశారు. నెలకి వారికి మూడు వేల రూపాయలు ఇచ్చారు. మొదట ఈ వేద పండితులతో స్టార్ట్ చేశారు. ఇక ఒక్కొక్క కేటగిరీకి ఇస్తాము అని కూడా చెబుతున్నారు. వేద విద్యను పూర్తి చేసిన వారికి, ఉద్యోగ అవకాశాలు ఎదురు చూస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఈ nirudyoga bruthi పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల తొంభై తొమ్మిది మంది వేద పండితులకి నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే అందజేశారు. ఇప్పటికే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలలకు గాను యాభై మూడు పాయింట్ తొంభై ఒక్క లక్షలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలిపారు. అంటే ఒకేసారి మూడు నెలలు అంటే తొమ్మిది వేల రూపాయల నిరుద్యోగ భృతినైతే వేద పండితులు తీసుకున్నారు. ఎవరికి ఈ ప ఈ పథకము వర్తిస్తుందంటే, ఈ పథకము ఆగమశాస్త్రం చదివి ధృవీకరణ పత్రం కలిగిన నిరుద్యోగ వేద పండితులకు వర్తిస్తుంది. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలైన సింహాచలము, అన్నవరం, కనకదుర్గ ఆలయం, శ్రీకాళహస్తి, ద్వారకా తిరుమల, శ్రీశైలం, కాణిపాకం పరిధిలో మొత్తం ఆరు వందల మందిని గుర్తించి వారిలో ఐదు వందల తొంభై తొమ్మిది మందికి ఇప్పటికే ఈ నిరుద్యోగ భృతిని మంజూరు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో అధికార కూటమి పార్టీలు నిరుద్యోగ భృతిపై హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఉద్యోగం వచ్చేంత వరకు నెలకి మూడు వేల రూపాయల చొప్పున భృతి అందించేందుకు ఇది ప్రారంభ అడుగు. ప్రస్తుతం వేద విద్యార్థులకే పథకం అమలవుతున్నప్పటికీ భవిష్యత్తులో ఇతర నిరుద్యోగులకు కూడా ఈ ప ఈ పథకాన్ని వర్తింపజేసే అవకాశాలైతే ఉన్నాయని సమాచారం తెలియజేస్తున్నారు.
ఆల్రెడీ వీళ్ళకి ఈ ఐదు వందల తొంభై తొమ్మిది మందికి కూడా దేవాదాయ శాఖ నోడల్ అధికారి మరియు శ్రీకాళహస్తి ఆలయ ఈవో బాపిరెడ్డితో కలిసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఆలయాల పవిత్రతను కాపాడడంతో పాటు సనాతన ధర్మానికి మద్దతుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నూతన nirudyoga bruthi పథకం వేద విద్యార్థులకు ఉపాధి అవకాశాలు అందించే దిశగా ముఖ్యమైన అడుగు వేశారు. త్వరలోనే ఈ పథకం మరింత విస్తరించి రాష్ట్రంలోని అన్ని అర్హులైన నిరుద్యోగులకు ప్రయోజనం కలిగిస్తుందని ఆశిస్తాము. మీకు దీనిపైన ఇంకేదన్నా డౌట్లు ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.